కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై ఐదవ వార్డు శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో గురువారం ఆలయ కమిటీ బృందం అధ్యక్షులు వడ్డే ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు వడ్డే చంద్ర, ప్రధాన కార్యదర్శి దాసరి మనోహర్, కోశాధికారి వి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, నాగిరెడ్డి కృష్ణ, భజన భక్త బృందం, సేవ భక్త బృందం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు దాతలు నాన్నల గోత్రం చల్ల శ్రీనివాసరెడ్డి, చల్ల రేణుక, చల్ల పూజిత, చల్ల తేజప్రియ, ఎం వెంకట లక్ష్మమ్మల సహకారంతో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఆలయ పూజారి గూడారం గణేష్ ప్రత్యేక పూజలు అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
అలాగే స్వామికి పెట్టినట్టు ఇలా సైడ్కి.
స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని మనవి. శ్రీ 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 అభయాంజనేయ స్వామి భక్తులకు, కల్లూరు మండలం ప్రజలకు విజ్ఞప్తి. ముజఫర్ నగర్లోని శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం కమిటీ ఆహ్వానం. శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఎనిమిదవ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ రోజు ఆలయ కమిటీ బృందం, జనభక్త బృందం, సేవాభక్త బృందం ఆధ్వర్యంలో ఘనంగా ప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని మనవి. శ్రీ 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 అభయాంజనేయ స్వామి భక్తులకు, కల్లూరు మండలం ప్రజలకు విజ్ఞప్తి. ముజఫర్ నగర్లోని శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం కమిటీ ఆహ్వానం. శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో.
Yeah.